మన ప్రభువగు యేసుక్రీస్తు సిలువను గూర్చి మాత్రము మనము గొప్పగా చెప్పుకొందము. ఏలయన దాని యందే మనకు రక్షణము, జీవమును, పునరుత్థానమును కలవు. అతని ద్వారానే మనము రక్షింపబడి విమోచింపబడితిమి. పునీత పౌలు గలతీలకు రాసినటువంటి లేఖ ఆరో అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం ఈ విషయాన్ని ఆలకిస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము పరిశుద్ధ శిలువ విజయ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈ సందర్భంగా పవిత్ర గ్రంథం నుండి మనకి ఇవ్వబడినటువంటి పఠనాలను మనం పరిశీలించినప్పుడు మొదటి పఠనము సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనము నుంచి తొమ్మిదో వచనం వరకు, సువిశేషము యోహాను శుభవార్త మూడవ అధ్యాయము ఆరో వచనము నుంచి పదిహేడవ వచనం వరకు మనం ఆలకించాం. క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఆరవ సంవత్సరంలో హెలెన్ అనేటటువంటి రాణి క్రైస్తవత్వాన్ని స్వీకరించి క్రీస్తుని యొక్క పవిత్రమైనటువంటి శిలువ కోసం కల్వరిగిరి కొండ మీద పరిశోధించి మూడు శిలువలను ఆమె కనుక్కున్నది. ఆ పరిశోధనలో దొరికినటువంటి మూడు శిలువల్లో ఏ శిలువ మీద క్రీస్తు నిజంగా మరణించాడో ఆ పవిత్రమైనటువంటి శిలువ ఏదో తెలుసుకోవడం కోసం అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తిని తీసుకుని వెళ్ళి ఈ మూడు శిలువలను కూడా ముట్టుకునేలా చేశారు. అదేవిధంగా మరణించిన వ్యక్తిని కూడా తీసుకుని వెళ్ళి ఆ మూడు శిలువలను ముట్టుకునేలా చేశారు. అప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తి క్రీస్తు ఏ శిలువ మీద మరణించాడో ఆ పవిత్రమైన శిలువను ముట్టుకోగానే అతడు స్వస్థతను పొందాడు. మరణించిన వ్యక్తి కూడా క్రీస్తు శిలువ మీద మరణించిన ఆ శిలువను ముట్టుకోగానే అతడు మరలా బ్రతకడం జరిగింది. ఈ అద్భుత సంఘటన జరిగిన దానిని బట్టి క్రీస్తు ఏ శిలువ మీద మరణించాడన్న విషయాన్ని వాళ్ళు కనుక్కోగలిగారు. ఆ తరువాత ఆ ప్రదేశంలో ఒక గొప్ప దేవాలయాన్ని వారు నిర్మించడం జరిగింది. ఈ హెలెన్ అనేటటువంటి రాణి కుమారుడు కాన్స్టంటైన్ అనేటటువంటి రాజు అక్కడ గొప్ప దేవాలయాన్ని నిర్మించాడు. ఆ దేవాలయం అప్పటి యెరూషలేమునకు పీఠాధిపతిగా ఉన్నటువంటి మఖారియోస్ అనేటటువంటి పీఠాధిపతి సెప్టెంబర్ నెల పదమూడవ తారీఖున దానిని ప్రారంభించాడు. క్రీస్తు శకం మూడు వందల ముప్పై ఐదవ సంవత్సరంలో ఈ దేవాలయ నిర్మాణం పూర్తయి సెప్టెంబర్ పదమూడవ తారీఖున ఈ దేవాలయం ఆశీర్వదించబడింది. అటు తర్వాత నుండి సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖును క్రీస్తుని యొక్క పవిత్ర సిలువ విజయ మహోత్సవంగా కొనియాడడం మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా ఈ పండుగ పుట్టింది క్రీస్తుని యొక్క సిలువ శ్రమల మరణ పునరుత్థానాల ద్వారానే సకల మానవాళి రక్షించబడింది. కాబట్టి క్రీస్తుని సిలువ యొక్క ప్రాధాన్యతను మనం గ్రహించి ఆ సిలువను మనం ఆరాధించాలని, సిలువ మనకు అందిస్తున్న సందేశాన్ని మన జీవితంలోనికి స్వీకరించి మనం పాటించాలని తల్లి శ్రీసభ మనకు ఈ పండుగను ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెల పద్నాలుగవ తారీఖున మనకు అందిస్తూ ఉంది. ఈ సందర్భంగా మనకి ఇవ్వబడినటువంటి దివ్య గ్రంథ పఠనాలను మనం చూసినప్పుడు మొదటి పఠనంలో ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసం ముగించుకొని వారికి వాగ్దానం చేసినటువంటి ఆ వాగ్దాన భూమికి కానానుకి ప్రయాణమై వెళుతూ ఉండగా మార్గమధ్యంలో వాళ్ళకు సమస్యలు ఎదురైనప్పుడు, వాళ్ళు నిరాశకు గురి అయినప్పుడు దేవుని మీద, దేవుని సేవకుడైనటువంటి మోషే అహరోనుల మీద వాళ్ళు గొనగడం సర్వసాధారణంగా జరిగేటటువంటి విషయం. ఆ విధంగానే వీరు సీను పరిసర ప్రాంతాలకు వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో వాళ్ళకి ఎదురైనటువంటి ఇబ్బందికి గాను వాళ్ళు దేవునిపై, దేవుని సేవకుడైన మోషేపై గొణిగినప్పుడు దేవుడు వారి అవిశ్వాసానికి, వారి యొక్క పాపానికి వారిని శిక్షించదలసి అక్కడ ఆ ప్రాంతంలో విషసర్పాలు వారిని కరిసేలా, తద్వారా అనేక మంది అవిశ్వాసులు మరణించేలా దేవుడు చేశాడు. తత్ఫలితంగా ఈ విషసర్పాల కాటుతో మరణిస్తున్న వారిని చూచి అనేక మంది కంగారు పడి ఇశ్రాయేలీయులు మోషే అహరోనుల దగ్గరికి వచ్చి, మమ్మలను కాపాడమని దేవుని ప్రార్థించండి, మేము తప్పు చేశాం, దేవుణ్ణి అడగండి, మమ్మల్ని క్షమించమని దేవుని ప్రార్థించండి అంటూ వాళ్ళు దేవునికి మొరపెట్టుకున్నారు. వీరి మొరను మోషే దేవునికి విన్నవించినప్పుడు దేవుడు మోషేతో, నీవు ఒక కంచు సర్పాన్ని చేసి దానిని గెడకు తగిలించి ఎత్తైన పర్వతం మీద ఉంచు. ఎవరెవరైతే ఆ కంచు సర్పాన్ని చూస్తారో వాళ్ళు ఆ విష సర్పం కాటు నుండి రావలసిన మరణం నుండి తప్పించుకుంటారని చెప్పి దేవుడు మోషేకి ఆజ్ఞాపించగా మోషే ఆ విధంగానే కంచు సర్పాన్ని సిద్ధం చేసి దానిని గెడకు తగిలించి ఎత్తైన పర్వతంపై ఉంచాడు. ఈ విష సర్పాల చేత కరవబడిన ప్రతిసారి ఎవరెవరైతే విశ్వాసంతో దేవుని మాటను విధేయించి నమ్మకంతో ఆ కంచు సర్పాన్ని చూచారో వాళ్ళందరూ కూడా ఆ విషం యొక్క ప్రభావంతో మరణించవలసిన వారు ఈ కంచు సర్పాన్ని విశ్వాసంతో నమ్మకంతో చూడడం వల్ల, అనగా దేవుని మాటను విధేయించి నమ్మకంతో వాళ్ళు ఆ కంచు సర్పం చూడడం వల్ల వాళ్ళు మరణం నుండి తప్పుకొని వాళ్ళు మరలా బ్రతికిపోవడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీయులు కంచు సర్పాన్ని చూచి బ్రతికిపోవడం మనకు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే ఏ సర్పాన్నైతే ఇశ్రాయేలీలకు శిక్ష విధించడానికి దేవుడు వినియోగించుకున్నాడో అదే సర్పం రూపాన్ని కంచుతో చేసినప్పుడు ఆ కంచు సర్పాన్ని దేవుని మాట విధేయించి నమ్మకంతో దేవుని మీద విశ్వాసంతో చూచినప్పుడు వాళ్ళు ఆ విష ప్రభావం వల్ల రావాల్సిన మరణం నుండి తప్పించుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆ కంచు సర్పం ఆనాటి అన్యుల మధ్య ఉన్నటువంటి ఆచారాన్ని సూచిస్తూ ఉంది. అన్యులు తమ దేవాలయ తలుపులకు ఈ కంచు సర్పాలను ఉంచుకొని తద్వారా అవి వారిని రక్షిస్తాయని నమ్మేవారు. ఈనాడు అదే ఆచారాన్ని ఇశ్రాయేలీలు కూడా పాటించడం మనం చూస్తూ ఉన్నాం. నిజానికి ఇశ్రాయేలీలను మరణం నుండి, విష ప్రభావం నుండి కాపాడింది సర్పం కాదు, దేవుడే. దేవుని శక్తి వారిని ఆ విష ప్రభావం నుండి కాపాడి మరణం పాలు కాకుండా జీవంతో నిలబడేలా చేసింది. ఈ దైవ శక్తిని, దేవుని యొక్క మాటను విశ్వసించిన ఇశ్రాయేలీలు ఆ విశ్వాసం వల్ల దైవశక్తిని తమ జీవితంలో అనుభవించుకోగలిగారు. తద్వారా ఆ విష ప్రభావం నుండి, మరణం నుండి తప్పించుకోగలిగారు. ఈనాడు మనం సువిశేషంలో యేసుక్రీస్తు ఇదే అంశాన్ని ఉటంకిస్తూ, అలనాడు మోషే ఏ విధంగా కంచు సర్పాన్ని పైకెత్తాడో అదేవిధంగా మనుష్య కుమారుడు కూడా పైకి ఎత్తబడతాడు. ఆనాడు సకల మానవాళిని తన వైపు ఆకర్షిస్తాడు. ఎవరెవరైతే అతని యందు విశ్వాసముతో ఆ ఎత్తబడినటువంటి మనుష్య కుమారుని వద్దకు వస్తారో వారి విశ్వాసాన్ని బట్టి ఆ ఎత్తబడిన మనుష్య కుమారుని నుండి వాళ్ళు నిజమైన రక్షణను, నిత్య జీవాన్ని, విమోచనను సంపాదించుకోగలుగుతారని ప్రభువు నికోదేముతో చెప్పడాన్ని మనం ఈనాటి సువిశేషంలో చూస్తూ ఉన్నాం. క్రీస్తు కూడా ఎత్తబడాలి, ఇది దైవ సంకల్పం. క్రీస్తు శిలువ మీద ఎత్తబడ్డాడు. ఆయన మానవాళి రక్షణార్థం శిలువ మీద అనేక శ్రమలు అనుభవించి మరణించాడు. ఎంతో అవమానకరమైనటువంటి రోమీయుల శిలువ శిక్షను క్రీస్తు అనుభవించాడు. పవిత్ర గ్రంథంలో చెట్టు నుండి వ్రేలాడుతున్న ప్రతి వ్యక్తియు శాపగ్రస్తుడేనని పవిత్ర గ్రంథం చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే పునీత పౌలు
గలతీయా ప్రజలకు రాసిన లేఖ
మూడవ అధ్యాయము పదమూడవ వచనములో క్రీస్తు మనందరి శాపాన్ని తన మీద వేసుకున్నాడు.
మన పాప ఫలితంగా మనం తెచ్చుకున్న శాపాన్ని, మరణాన్ని క్రీస్తు తాను వహించి మన కోసం శాపగ్రస్తుడయ్యాడు. మన శాపాన్ని తన మీద వేసుకొని మన పాప పరిహారార్థం అతడు మన కోసం గాయపడి సిలువ మీద వ్రేలాడాడు. సిలువ మరణం ద్వారా మన శాపాన్ని మీద వేసుకొని మనకి శాపం లేకుండా మన శాపం నుంచి మనకు విడుదల తీసుకుని వచ్చాడు. అందుకే చెట్టు మీద వ్రేలాడుతున్నటువంటి ప్రతి వ్యక్తియు శాపగ్రస్తుడేనని పవిత్ర గ్రంథం చెబుతున్నట్లు క్రీస్తు చెట్టు మీద వ్రేలాడి మనల్ని అందరినీ మన శాపం నుండి విడుదల చేస్తూ తానే శాపగ్రస్తుడా అన్నట్లుగా సిలువపై మరణించాడని పునీత పౌలు స్పష్టంగా తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. సిలువపై క్రీస్తు అనుభవించిన శిక్ష నిజానికి మనమందరం అనుభవించవలసిన శిక్ష. కానీ క్రీస్తు మన తరపున ఆ శిక్షను అనుభవించాడు. శాపం మనది, మనమందరం కూడా మరణం పాలయ్యాం. మనం అనుభవించాల్సినటువంటి శిక్షను, మరణాన్ని, శాపాన్ని క్రీస్తు అనుభవించాడు. నిజానికి క్రీస్తు మన తరపున శాపగ్రస్తుడయ్యాడు. శాపం మందే, మనం శాపగ్రస్తులము. కానీ సిలువపై వ్రేలాడుతూ క్రీస్తు మన శాపానికి విరుగుడు తెచ్చాడు. మనందరికీ పాపము నుండి, మరణం నుండి విడుదల తెచ్చాడు. మనల్ని తన సిలువ మరణంతో విమోచించాడు. కాబట్టి ఇక్కడ ఏ సర్పమైతే శిక్షకు గుర్తుగా ఉందో, ఏ సర్పంతో అయితే ఇశ్రాయేలీలు శిక్షించబడ్డారో ఆ సర్పమే కంచులోహంతో చేయబడి గడపై ఎత్తైన ప్రదేశంలో పర్వతం మీద ఉంచబడినప్పుడు శాపానికి గురి అయి, సర్పం చేత కరవబడి, విష ప్రభావానికి గురి అయి శపించబడినటువంటి స్థితిలో ఉన్నవారు ఆ ఎత్తబడినటువంటి కంచు సర్పాన్ని చూచి విశ్వాసంతో దేవుని మాటను విధేయించి చూడడం ద్వారా దేవుని శక్తి ప్రభావమున వాళ్ళు విమోచించబడ్డారు. ఈనాడు శాపం పాలైన మనమందరం కూడా నిజానికి మన తరపున శాపాన్ని వహించి, పాపాన్ని భరించి, శిక్షను సహించి మన తరపున బలి అయిన ఆ క్రీస్తుని చూడడం ద్వారా, విశ్వాసంతో ఆ ప్రభు వైపు మనం చూడడం ద్వారా, ఆయన మన జీవితంలోనికి స్వీకరించడం ద్వారా, అతనిని విశ్వసించడం ద్వారా మనం కూడా మన శాపం నుండి విడుదల పొందుతా, మన పాపము నుండి విడుదల పొందుతా, మన శిక్ష నుండి, మరణం నుండి మనం విడుదల పొందుతా విమోచించబడతామన్న విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఇక్కడ మనము దేవుని యొక్క ప్రేమను మనము గుర్తించాలి.
తన ఏకైక కుమారుడైన క్రీస్తును పరలోకపు తండ్రి ఈ లోకానికి పంపించాడు. మనల్ని పాపము నుండి, మరణం నుండి విడుదల చేయడానికి, మనల్ని పరలోక తండ్రి యొక్క ప్రియమైన బిడ్డలుగా మరలా మార్చుకోవడానికి, మనల్ని పరలోక రాజ్యానికి వారసులుగా చేసుకోవడానికే తన ఏకైక కుమారుణ్ణి క్రీస్తు ఈ లోకానికి పంపించాడు. అంతేకాదు, అతడు తన కుమారుని శ్రమల మరణానికి కూడా అప్పగించాడు. తన కుమారుని శాపం పాలు చేయడానికి కూడా దేవుడు వెనుకాడలేదు. అంతటి ప్రేమను మనపై ప్రదర్శించాడు. అందుకే పరలోక తండ్రి మన ఎడల చూపించినటువంటి మహోన్నతమైన ప్రేమకు, అత్యున్నతమైనటువంటి ప్రేమకు గుర్తు క్రీస్తు శిలువపై వ్రేలాడడమే. క్రీస్తు శిలువపై వ్రేలాడి మరణించడమే ఆ పరలోక తండ్రి యొక్క మహోన్నతమైన ప్రేమకు గుర్తు. ఇంతకు మించినటువంటి ప్రేమ గుర్తు మరి ఒకటి లేదు. అందుకే పునీత యోహాను గారు తాను వ్రాసిన మొదటి లేఖలో మూడో అధ్యాయం పదహారో వచనంలో మనకి ప్రేమ రూపము తెలియదు, కానీ పరలోకపు తండ్రి తన ఏకైక కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించి అతన్ని శిలువ మరణానికి కూడా అప్పగించడం ద్వారా శిలువపై వ్రేలాడుతున్నటువంటి క్రీస్తే ఆ ప్రేమ రూపము. ఆ ప్రేమ రూపము క్రీస్తే. అతడు శిలువపై మరణించి తన ప్రేమను ప్రదర్శించాడు, తద్వారా ప్రేమ రూపాన్ని మనకు చూపించాడు అన్నాడు. కాబట్టి ప్రేమ రూపము శిలువపై మరణించిన క్రీస్తే, శిలువ శిలువపై వ్రేలాడిన క్రీస్తే నిజమైన ప్రేమ రూపం. అందుకే మనము ఎప్పుడూ కూడా శిలువ శ్రమలకు గుర్తని, అదేవిధంగా అదే శ్రమలు ప్రేమకు గుర్తని, మనం ప్రేమ కలిగి ఉన్నప్పుడు శ్రమల పాలవుతామని, మనము ప్రేమను పాటించాలంటే ఖచ్చితంగా శ్రమలను ఎదుర్కోవాలని, సిలువలను మోయాలని, సిలువలు మోయకుండా ప్రేమను పాటించడం ఎవడి తరము కాదని, చివరికి క్రీస్తే మన ఎడల ప్రేమను ప్రదర్శిస్తూ సిలువను మోశాడు, సిలువ మరణానికి గురి అయ్యాడు అన్న సత్యాన్ని పవిత్ర గ్రంథం మనకు తెలియచేస్తూ ఉంది. అందుకే ప్రభు నన్ను అనుసరించాలి అనుకున్నవాడు తన సిలువలను ఎత్తుకొని నన్ను అనుసరించాలి అన్నాడు. మనం ఎప్పుడు ఎక్కడ ప్రేమను ప్రదర్శించాలన్నా, ప్రేమను పాటించాలన్నా అక్కడ మనము శ్రమలకు గురి అవుతాం. సిలువ ఎప్పుడూ శ్రమలకు గుర్తుగా ఉంటుంది. మనం శ్రమలను సహించే ప్రేమను పాటించాలి. తద్వారా మనము సిలువలను మోస్తేనే మనం ప్రేమను పాటించిన వాళ్ళమవుతాం. అప్పుడే మనము నిజమైన క్రీస్తుని మార్గంలో పయనించిన వాళ్ళమవుతాం. అందుకే ప్రభు అన్నాడు, నా మార్గము ఇరుకైన మార్గము, నా మార్గము సిలువతో కూడిన మార్గము, నా మార్గము శ్రమల మార్గమని ప్రభు స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనం చాలాసార్లు క్రీస్తుని అనుసరించాలని అనుకుంటా, కానీ క్రీస్తుని క్రీస్తుని సందేశాన్ని మన జీవితంలో మనం పాటించి ముందుకు వెళ్ళే ఈ ప్రయత్నంలో మనకి ఎప్పుడైతే శ్రమలు ఎదురవుతాయో, నిందలు అవమానాలు ఎదురవుతాయో, వెంటనే మనం ఆ సిలువలను పారేసి ఆ శ్రమలకు భయపడి పారిపోతా, తత్ఫలితంగా సుఖాలను వెతుక్కుంటూ సంతోషాన్ని వెతుక్కుంటూ మనం జీవించడానికి, సంతోషంతో సుఖంతో బ్రతకడానికి మనం ప్రయత్నం చేస్తాం. కాబట్టే అనేక సార్లు మనం విశాలమైన మార్గంలో పయనిస్తాం, కానీ ఇరుకు మార్గంలో పయనించాం. సిలువలను మోసుకుంటూ మనం పయనించాం. అసలు సిలువలు మోయని వాడికి మహిమలో ప్రవేశం లేదన్న సత్యాన్ని ప్రభు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. సిలువ మార్గమే మహిమ మార్గము. మనం ప్రేమను పాటించి క్రీస్తుని సందేశానుసారము జీవించడం ద్వారానే, మనము సిలువలను మోయడం ద్వారానే మనము మహిమలోనికి ప్రవేశిస్తాము. క్రీస్తు కూడా శ్రమలను సహించి మనందరి మీద ప్రేమను ప్రదర్శిస్తూ సిలువపై అవమానకరమైన మరణాన్ని ఎదుర్కొని తన శ్రమల మరణంతోనే తాను మహిమలోనికి ప్రవేశించాడు. మనకి మహిమ ద్వారాలు తెరిచాడు. ఎవరైతే క్రీస్తుని మార్గంలో పయనిస్తారో, అనగా ప్రేమ మార్గంలో పయనిస్తారో, అనగా శ్రమల మార్గంలో పయనిస్తారో, అనగా ఎవరైతే తమ జీవితంలో తమకు ఎదురయ్యే సిలువలను మోసుకుంటూ పయనిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఈ మహిమలోనికి ప్రవేశిస్తారు. పరలోక తండ్రి ప్రసాదించే ఆ విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఆయన ఇచ్చే ఆ పరలోక రాజ్య వారసత్వాన్ని సొంతం చేసుకోగలుగుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము సుఖాన్ని వెతుక్కుంటూ స్వార్థంతో బ్రతికే వ్యక్తులుగా మనం ఉండరాదు. స్వార్థము, సుఖము మనల్ని ఎప్పుడూ కూడా సిలువలకు దూరంగా ఉండేలా, శ్రమలకు దూరంగా ఉండేలా చేస్తుంది. మన అనుదిన జీవితంలో మనము అనేక పనులు చేసుకుంటూ ఉంటాం. ఉదాహరణకి వంట వండుకుంటూ ఉంటాం. వంట వండేటప్పుడు ఖచ్చితంగా దరిదాపుల్లో ఉన్నటువంటి గోడలు మలిన పడుతూ ఉంటాయి. గోడలని మలినం చేసి మరకతో గోడ పాడు చేయాలని మనం ఎప్పుడు అనుకోము. మనం ఏమనుకుంటామంటే మంచి రుచికరమైనటువంటి వంటలు వండుకొని తృప్తిగా తిని ఆరోగ్యంగా పని చేసుకోవాలి అనుకుంటాం. కానీ ఈ ప్రయత్నంలో మనకు తెలియకుండానే మనం వంట వండే పరిసర ప్రాంతాలు మలినమవుతాయి, ఆ గోడలు మసిపట్టి పాడైపోతూ ఉంటాయి. అదే రీతిలో మనము మన ఇంటి దగ్గర స్నానం చేస్తూ ఉంటాం, బట్టలు శుభ్రం చేసుకుంటూ ఉంటాం, వేరు వేరు పనిముట్లను శుభ్రం చేస్తూ ఉంటాం. కానీ మనం ఏనాడు కూడా మన ఇంటి ప్రక్కనే మురుగుగుంట తయారవ్వాలని మనం కోరుకోము. కానీ మన అనుదిన జీవితంలో ఈ పనిపాట్లు చేసుకుంటూ వెళ్ళే సమయంలో మనం వాడిన నీరంతా ఒక మురుగుగుంటలాగా తయారవుతూ ఉంది. ఆ విధంగానే మన అనుదిన జీవితంలో మనము దేవుని మార్గంలో పయనించేటప్పుడు ఆయన వాక్యానుగుణంగా జీవించడానికి, ప్రేమను పాటించడానికి, నీతి న్యాయాలను పాటించడానికి, శాంతి సమాధానాలు కోరుకొని ఇతరులను గౌరవిస్తూ ప్రేమిస్తూ వాళ్ళకు సహాయపడుతూ మనము జీవిస్తూ ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా వంట వండుకుంటే గోడ మలినమైనట్లు, మనము వస్తువులు శుభ్రం చేస్తున్నప్పుడు మన ఇంటి దగ్గరే మురుగుగుంట తయారైనట్లు, మనం క్రీస్తుని ప్రేమ మార్గాన్ని పాటించేటప్పుడు మనకి కూడా శ్రమలు, నిందలు, అవమానాలు ఎదురవుతాయి. వాటన్నిటినీ కూడా ఓపికతో, సహనంతో సహించి మనం క్రీస్తుని ఆ ప్రేమ మార్గాన్ని, ఆ నీతి మార్గాన్ని, ఆ శ్రమల మార్గాన్ని మనం అనుసరించి సిలువలను మోసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనము క్రీస్తుని అనుచరులుగా, క్రీస్తు బోధించిన బోధలను పాటించిన వారిగా, అతడిచ్చే విజయాన్ని సొంతం చేసుకోగలిగిన వారిగా మనం రూపొందుతాము. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, నన్ను అనుసరించాలి అనుకున్నవాడు తన సిలువను ఎత్తుకుని నన్ను అనుసరించాలి. తన బంధుమిత్రులను కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, ఆస్తిపాస్తులు కానీ, చివరికి తన ప్రాణాన్ని కూడా నాకంటే మిన్నగా ప్రేమించకూడదు, నాకే ప్రథమ స్థానం ఇచ్చి అతడు జీవించాలి అని ప్రభు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఎవరెవరు క్రీస్తుని అనుసరిస్తూ, క్రీస్తుని సిలువలను మోసుకుంటూ, శ్రమలనైనా సహించి క్రీస్తుకు ప్రథమ స్థానం ఇచ్చి జీవిస్తారో వాళ్ళు క్రీస్తుని సిలువ మార్గంలో పయనించిన వాళ్ళు అవుతారు. తద్వారా సిలువ అందించే విజయాన్ని సొంతం చేసుకోగలుగుతారు. ఆ విధంగా క్రీస్తుని శ్రమల సిలువ మార్గంలో పయనించగలిగిన శక్తిని మనకు దయచేయమని ఆ ప్రభువుని ఈ పండుగ రోజున ప్రార్థన చేసుకుందాం. పునీత పౌలు కొరింథీలకు రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు ఈ విధంగా చెబుతూ ఉన్నాయి. మేము సిలువ వేయబడినటువంటి క్రీస్తుని ప్రకటించుచున్నాము. ఎందుకన సిలువ వేయబడిన క్రీస్తే దైవశక్తి, దైవ జ్ఞానము అయి ఉన్నాడు అని పునీత పౌలు స్పష్టంగా తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. పునీత పేతురు రాసిన మొదటి లేఖ నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో క్రీస్తు బాధలలో పాలు పంచుకొంటిమని ఆనందింపుడు.
దాని వలన అతని మహిమ ప్రదర్శింపబడిన నాడు మీరు ఆ మహిమలో ఆ నిత్యానందాన్ని అనుభవించగలుగుతారని పునీత పేతురు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. క్రీస్తుని మార్గం శ్రమల మార్గం, సిలువ మార్గం, అది ప్రేమ మార్గం. ప్రేమను పాటించడం అంటే అనేక శ్రమలతో కూడిన మార్గం. ఈ సిలువ మార్గాన్ని మనం పాటించాలని తల్లి శ్రీసభ ఈ సిలువ, ఈ పవిత్ర సిలువ విజయ మహోత్సవం నాడు మనకందరికీ గొప్ప సందేశాన్ని అందిస్తూ ఉంది. దేవుని ప్రేమకు గుర్తు మానవాళి పాటించవలసినటువంటి ఆ ప్రేమ గుర్తు ఈ సిలువే. సిలువను మనం చూసినప్పుడు దేవుడు మనల్ని ప్రేమించినటువంటి ప్రేమ మనకు గుర్తుకొస్తుంది. అంతేకాదు, సిలువను మనం చూసినప్పుడు ఆ ప్రేమకు మనము ఇచ్చిన సమాధానము గుర్తొస్తూ ఉంది. దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడో ఈ సిలువ మనకు చెబుతుంది. చివరికి తన ప్రాణాన్ని సహితం లెక్క చేయకుండా నిన్ను రక్షించడమే ధ్యేయంగా ప్రాణత్యాగం చేసిన మహోన్నతమైనటువంటి ప్రేమను దేవుడు ప్రదర్శించాడు. మరి అదే సిలువను మనం చూసినప్పుడు ఆ దేవుణ్ణి కఠిన హృదయంతో లెక్క చేయకుండా, ఆ ప్రేమను గుర్తించకుండా అతన్ని సిలువకు అంటగొట్టి చంపిన మన క్రూరత్వం కూడా మనకు గుర్తొస్తూ ఉంది. ఆ సిలువను చూచి ఆ సిలువ మనకు చెబుతున్నటువంటి ప్రేమను మనం తెలుసుకొని పవిత్రమైన ప్రేమను, త్యాగంతో కూడిన ప్రేమను మన జీవితంలో పాటించాలని ఆ త్యాగమయుడైన సిలువనాథుడు మనల్ని అందరినీ సిలువ మీద నుంచి నిత్యము అడుగుతూనే ఉన్నాడు. ప్రేమ, త్యాగం మన జీవితంలో అవలంబించుకొని మనం పవిత్రమైన జీవితాలు జీవించాలని ఈ సిలువ మనకి ఎల్లప్పుడూ బోధిస్తూనే ఉంది. ఎన్నో గ్రంథాల కంటే, ఎన్నో సందేశాల కంటే గొప్ప గ్రంథము, గొప్ప సందేశము సిలువపై వ్రేలాడుతున్నటువంటి క్రీస్తుని రూపము. సిలువ మనకు చెబుతున్న సందేశానికి అవధులు లేవు, ఎల్లలు లేవు. మహా సందేశంతో, మహోన్నతమైనటువంటి సందేశంతో కూడింది సిలువ. ఈ సిలువను ధ్యానిద్దాం, సిలువను మనం పాటిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన అనుదిన జీవితంలో జీవితం అంటే మనం సుఖంగా బ్రతకడమని మనం అనుకుంటూ ఉన్నా, కానీ సిలువ మనకు చెబుతుంది, నీ చుట్టూ ఉన్న వారిని సుఖంగా జీవించేలా, సంతోషంగా జీవించేలా చేయడమే అసలు జీవితం అంటే. నీవు త్యాగమైనా చెయ్యి, ప్రాణాలైనా విడువు, కానీ నీ చుట్టూ ఉన్నవారు జీవంతో, ఆనందంతో, ధన్యతతో జీవించేలా జీవింపచేయడము, అందుకు వారికి మనం దోహదపడడమే నిజమైన జీవితమని క్రీస్తుని సిలువ సందేశం మనకి ఎప్పుడూ బోధిస్తూనే ఉంది. ఎల్లప్పుడూ ఇతరులను ఏడిపించి, నిందించి, అవమానించి ఆనందపడేటటువంటి ఈ పైశాచిక ఆనందాలు మనం విడిచిపెట్టి త్యాగంతో, ప్రేమతో, సహనంతో ఇతరులకు సహాయపడుతూ, ఇతరుల మేలు కోరుకుంటూ, ఇతరుల ఆనందం కోసం బ్రతుకుతూ మన జీవితాలను ధన్యం చేసుకోమని ఈ సిలువనాథుడు ఈ పండుగ ద్వారా మనల్ని అందరినీ కోరుతూ ఉన్నాడు. ఆ సిలువనాథుడైన క్రీస్తుని సందేశాన్ని మన జీవితంలోనికి స్వీకరిద్దాం, పాటిద్దాం, మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ సిలువనాథుడు మిమ్ములను, మీ కుటుంబాలను సిలువ సందేశంతో నింపి సిలువను జీవితంలో పాటించేలా చేసి మీ జీవితాలను ధన్యం చెయ్యునుగాక. ఆమేన్.